ఓం నమో శ్రీ మహాకాళీ మాత నమో నమ. యూట్యూబ్ మిత్రులకు నమస్కారాలమ్మ అందరికీ. శత్రు సర్వనాశనం, శత్రు మరణం మూలం కంఠం, కుబే సర్వనాశనం మరణం మరణత్రహయా ఏకం రక్తం బలికర్ణం ఏకం చతుర్ముఖం నరబలి నక్షత్ర వారణం పరిపూర్ణం సర్వం మరణం తథ్యం కుబేరే సర్వనాశన మంత్రం సహలం మోకం కాళీమాత నరబలి దర్శనం సర్వం విధానం సంఘటనం పరిపూర్ణం శక్తి ఆహుణం కాళీమాత ముఖం తేహం నిజంచహే పద్మోక్షణం ఏకం మూలం దండనం నరబలి యంత్రం ఖడ్గం కాళీమాత నక్షత్రం. అమ్మ, మీరు శత్రువుని హతమార్చాలంటే నన్ను సంప్రదించండి. ఈ విధంగా చేస్తేనే శత్రు అంతం అనేది బయటకు వస్తుంది. మీకేమైనా సమస్య ఉంటే గురువుగారిని సంప్రదించండి. ఏ సమస్యకైనా పూర్తి పరిష్కారం చేయడం జరుగుతుంది. మీరు ఎక్కడ చేపించుకుని మోసం ఉంటే గురువుని సంప్రదించండి అమ్మ. నమో శ్రీ కాళీమాత.